హాయ్ అండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో కొంచెం వాటర్ వేసుకుంటాం. సాల్ట్ వాటర్, అందులో సాల్ట్ కూడా కలిపేస్తాం అనమాట. తర్వాత కొంచెం ధనియాలు కొంచెం దంచి, మిరియాలు కూడా దంచేసి అవి వేస్తాం కచ్చాపచ్చాగా. పచ్చిమిర్చి, టొమాటో, ఆకుకూరలు ఉంటాయి కదండి, మీ దగ్గర ఏమైనా ఉంటే అవన్నీ తీసుకొని దాంట్లో వేసేసి కొంచెం సేపు అయితే మరిగిస్తామన్నమాట. కొంచెం పసుపు అయితే వేసుకుంటాము. తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యం టూ స్పూన్స్, మీకు ఇంకా నచ్చితే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు రాగి పిండిని అయితే కలుపుకుంటాము. వాటర్లో కలుపుకొని ఆ వాటర్ని దీంట్లో కలుపుకున్న దాన్ని ఇందులో వేసేస్తామన్నమాట. మనకి మరుగుతూ థిక్ కన్సిస్టెన్సీలోకి అయితే సూప్లా అయితే రెడీ అయిపోతుంది. దీంట్లో పచ్చి ఆనియన్స్ అది వేసుకొని ఉడకబెట్టుకున్న బొబ్బర్లు ఉంటాయి కదండి, అవి అయితే వేసుకుంటే మన హెల్తీ సూప్ అయితే రెడీ అయిపోతుంది. వేడివేడిగా తాగండి. మీకు ఇందులో ఐరన్, ప్రోటీన్, కాల్షియం సమృద్ధిగా ఉంటుంది. మంచి సూప్, healthy సూప్, టేస్టీ కూడా ఉంటుంది. గొంతు ఏమాత్రం బాగోపోయినా ఈ సూప్ చేసుకొని తాగండి. బాయ్.